రూమ్స్ ఉన్నాయి టోటల్ గా.
ఓన్లీ ఓన్లీ రూమ్స్
అందులో ఒకటి ఆఫీస్ రూమ్ పోను, remaining seven classes seven room లో అటాచ్ చేసుకుని చెప్తున్నాను.
అంటే క్లాస్ రూమ్స్ కొరత ఉన్నది ఇక్కడ, టీచర్ల కొరత ఉన్నది, రెండు కొరత ఇక్కడ ఉన్నది మీ దగ్గర, అంతేనా?
ఉన్నది ఉన్నది సార్.
మరి ఎట్లా అమ్మా ఇప్పుడు ఏం చేద్దామంటారు మరి?
మాకు టీచర్స్ కావాలి,
ఏం చెప్పదలుచుకున్నారు మీరు రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి? ముఖ్యమంత్రి గారు ఇదే జిల్లా కదా, మరి ఏం చెప్పదలుచుకున్నారు మీరు? చెప్పుదా చెప్పండి, మీకు ఏం కావాలో చెప్పండి.
టీచర్స్ కావాలి, టీచర్స్ కావాలి,
టీచర్స్ కావాలి. ఒక మ్యాథ్స్ కే ఉన్నారు, మిగతా సబ్జెక్ట్స్ అదే టీచర్స్ కావాలి,
సబ్జెక్ట్ టీచర్స్ కావాలి, సబ్జెక్ట్ టీచర్స్ కావాలి.
సబ్జెక్ట్ టీచర్స్ కావాలి మీకు. సరే, వింటున్నారు కదా ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులందరికీ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ పదో తరగతి చదువుతున్నటువంటి ఆ అమ్మాయిలతో మనం మాట్లాడుతున్నాము. ఏ ఊరమ్మా ఇది? గొర్లకాన్ దొడ్డి దొడ్డికి వచ్చి మాట్లాడుతున్నాం. గొర్లకాన్ దొడ్డి లెక్క దొడ్డిలా వీళ్ళు గొర్రెల లెక్క కాదు మనుషుల లెక్క బతుకుదామని చెప్పి నెల్సన్ మండేలా ఏదైతే చెప్పిండో, ప్రపంచంలో విద్య అనేది ప్రపంచ చరిత్రను మార్చగలిగే అత్యంత పదునైన ఆయుధాలు ఆయుధం ఏంటంటే విద్య. ఆ విద్య ఇక్కడ నాణ్యమైన విద్య దొరుకుతలేదు కాబట్టి నాణ్యమైన విద్య కావాలంటే ఏంటంటే వాళ్ళకు సబ్జెక్టులకు ప్రతి సబ్జెక్టుకు ఒక టీచర్ కావాలని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. ఇప్పుడు టీచర్ లేకుండా పదో తరగతి బోర్డ్ ఎగ్జామ్ ఎట్లా పాస్ కావాలి వీళ్ళు? ఒకవేళ వాళ్ళు కష్టపడి సొంతంగా పాస్ అయినా కానీ వాళ్లకు ఇప్పుడు ఆల్రెడీ స్టాటిస్టికల్ డేటా చెప్తున్నది ఏంటంటే ఒక వంద మంది చదువుకొని బయటకు వస్తే ఒక ఆరు మందికే స్కిల్ సెట్స్ ఉంటున్నాయటమ్మా మొత్తం సబ్జెక్ట్ లో. అది మొత్తం డేటా డేటా చెప్తున్నారు. ఒక ఒక ఆరు మంది వంద మంది అంటే తొంభై నాలుగు మందికి వాళ్ళకు ఉండాల్సినటువంటి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటలేదు. ఎందుకు ఉంటలేదు అంటే టీచర్ లేరు. నువ్వు ఎక్కడనో తీసుకొచ్చి స్కిల్ సెట్ పెడతా, ఎవరెవరినో మహేంద్రాన్ని తీసుకొచ్చి పెడతా, వాళ్ళతో ఏంది పబ్లిక్ ప్రైవేట్ ఇద్దరు కలిసి మేము స్కిల్ సెట్ ఇంప్రూవ్ చేస్తామనేది కాదు. కానీ బేసిక్ బడులలో బేసిక్ టీచర్లు అయితే ఉండాలా లేదా బేసిక్ టీచర్లు కావాలని చెప్పని మేము మొత్తుకుంటున్నాం. ఆల్రెడీ నువ్వు మేనిఫెస్టోలో పెట్టిండు మీరు పదిహేను శాతం బడ్జెట్ పెడతాం మొత్తం కంప్లీట్ గా అని చెప్పి అంతర్జాతీయ స్థాయిలో నాణ్యమైన విలువలతో కూడినటువంటి విద్య ఇస్తా అని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు, మీ జిల్లాకు వచ్చినాం, మీ దగ్గరకు వచ్చి చూపిస్తున్నాం మేము. నిన్న పక్క పక్క ఊర్లో మొత్తం రోడ్డు మీదకి వచ్చి మూడు వందల ఇరవై మంది పిల్లలు బయట ఉన్నారు. ఇక్కడ నాలుగు వందల ఇరవై మంది పిల్లలకు ఇక్కడ కూడా టీచర్ల కొరత ఉన్నది. ఇక్కడ క్లాస్ రూమ్స్ కొరత కూడా ఇక్కడ ఉన్నది. ఇక్కడ క్లాస్ రూమ్స్ ఏంటంటే ఎనిమిదిట్లో ఖాళీ ఏడే, అంటే మిగతా మూడు మూడు క్లాసులకు సంబంధించిన బయట చదువుకో బయట చదువుకుంటా ఉన్నారు, అంతేనా? సో పోరలు వస్తే పంతులు రారు, పంతులు వస్తే పోరలు రారు, పోరలు పంతులు ఇద్దరు వస్తే రాయనికి మా సార్ గారికి చాక్ పీస్ లేదో చాక్ పీస్ లేదో అనేది అయితే తొంభై ఆరులో విన్నాము. ఇగో ఇక్కడ ఇప్పుడు రెండో బడికి వస్తే కూడా సేమ్ ఇది కూడా అదే పరిస్థితి ఉన్నది. ఉత్తర తెలంగాణలో పోతే ఆసిఫాబాద్ అయినా లక్షద్వీపేట అయినా కానీ మీరు ఉట్నూరు పోయినా ఎక్కడ పోయినా అక్కడ అదే అదే పరిస్థితి ఉన్నది. ఇక్కడికి వస్తే ఇక్కడ అదే పరిస్థితి. ఇప్పుడు హైదరాబాద్ కు ఇది ఎన్ని కిలోమీటర్ల దూరం ఉన్నది? దాదాపు రెండు వందల ఎనభై కిలోమీటర్ల దూరంకి వచ్చినాం మేము. సౌత్ తెలంగాణ, దక్షిణ తెలంగాణకు వస్తే దక్షిణ తెలంగాణలో కూడా పరిస్థితి విద్యా పరిస్థితి ఇంత దారిద్ర్యంగా ఉన్నది. ఇక్కడ కూడా ఈవెన్ పాలమూరు యూనివర్సిటీలో నిన్న మాకు ఒక ప్రొఫెసర్ ఫోన్ చేసిండు, వాళ్ళకి తొమ్మిది నెలలు జీతాలు లేవంట.
మొత్తుకొని మొత్తుకొని మీరు ఎన్ని అప్లికేషన్లు పెట్టినాక రాలేదని మరి ఎక్కడికి వెళ్ళి ఇస్తారు? ఏం చేస్తున్నట్టు మీరు రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు మీరు ఏం చేస్తున్నారో మాకైతే తెలుస్తలేదు. ఈ బడుల సంగతి భవిష్యత్తు, భారతదేశ భవిష్యత్తును సర్వనాశనం చేసేటువంటి ప్రయత్నం జరుగుతున్నది. ఎందుకంటే భారతదేశంలో తరగతి గదులలోనే దేశ భవిష్యత్తు నిర్మాణం అవుతుంది అంటే తరగతి గదులలో నాణ్యమైన విద్య దొరకలేదు. పంతులు లేరు, వాడు చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నది వీళ్ళందరికీ, కానీ ఇంట్రెస్ట్ తగ్గట్టుగా చదువుకో ఇంట్రెస్ట్ తగ్గట్టుగా మీరు పంతులను ప్రొవైడ్ చేస్తలేరు. కాబట్టి మీరు ఇమీడియట్ గా ఈ పని మీద మొదలు పెట్టారు. ఇప్పుడు కలెక్టర్ కూడా ఇప్పుడు వచ్చిన తర్వాత ఇక్కడ అధికారులు కూడా చెప్తున్నారు ఏంటంటే కలెక్టర్ గవర్నమెంట్ కూడా రాసిండు ఆల్రెడీ, చిన్న పర్మిషన్ ఇస్తే బయటకు వెళ్ళి కూడా మేము పెట్టుకుంటామంటే కూడా దాన్ని కూడా అది చూసేందుకు కూడా మీకు తీరిక లేదు. ఇగో పిల్లలు అడుగుతున్నారు, మీకేం కావాలా? మాకు స్లోగన్స్ ఇవ్వండి. ఇప్పుడు ఏం కావాలా మీకు? ఏం కావాలి? మీరు ఏ క్లాస్ చదువుతున్నారు? ఎవరికి చెప్పదలుచుకున్నారు? ఆ మరి సీఎం మీ జిల్లానే, మరి మీ జిల్లా పరిస్థితి ఇట్లు ఇట్లుంటే ఎట్లమ్మా? ఆని ముత్యాలు లెక్క ఉన్నారు ఇక్కడ చూస్తుంటే పాఠశాలల్లో చదువుకునే పిల్లలందరూ వాళ్ళ లోపట ఒక తపన తాపత్రయం, మా తల్లిదండ్రులు అయితే వ్యవసాయం చేసుకుంటా కూలీలుగా పనిచేసుకుంటున్నారో వాళ్ళ జీవితాలు అట్లా ఉండొద్దు. ఒక అబ్దుల్ కలాం లో, నెల్సన్ మండేలాలో ఇటువంటి అన్ని చిన్నప్పటి అంబేద్కర్ లో ఇటువంటి చదివి మేము కూడా వాళ్ళ అడుగుజాడల నడవాలని చెప్పని ఒక తపన తాపత్రయంతో ఇక్కడికి వచ్చి స్కూళ్ళలో కూర్చొని చదువుతున్నారు. కానీ వాళ్లకు ప్రభుత్వ బాధ్యతగా నాణ్యమైన విద్య ఎట్లంటే మంచి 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 టీచర్లు ఇక్కడ ప్రొవైడ్.